మన దగ్గరికి ఒక గురువుగారు ఇచ్చారు. ఆయన స్వామి విశ్వ స్వరూప్ గారు. మరి ఆయన దివ్య విశ్వశక్తి ప్రచారకులుగా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తూ, అంటే ఆత్మ ఏమిటి, పరమాత్మ ఏమిటి, దీని పరమార్థం ఏమిటి అనే విషయాల మీద సవివరంగా మనకు చెప్తారు. నమస్కారం గురూజీ.
శుభం. విశ్వశక్తి స్వరూపులైన అందరికీ ఆ విశ్వశక్తి సంపన్నులై ఆ విశ్వరూపులై మీరు ప్రకాశంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా మీరు సకల సంపదల్ని పొందుతూ మీరేంటో మీరు తెలుసుకొని దానికి అనుగుణంగా మీరు ప్రయాణం సాగించాలనేటువంటిది మా అభిలాష, అభిమతం. శుభాశీస్సులు.
మనం అసలు ఆధ్యాత్మిక మార్గంలోకి ఎందుకు రావాలంటారు?
ఆధ్యాత్మికము అనేటువంటిది ఈ యొక్క విశ్వము సృష్టి సుమారు రెండు వందల కోట్ల సంవత్సరాలు జరుగుతోంది. ఈ రెండు వందల కోట్ల సంవత్సరాలు లాంటివి ఇంకా ఎన్నో జరిగాయి అంతకుముందు అంతకుముందు అంతకుముందు. ఇప్పుడు మనం పంచాంగంలో ఏ చిన్న పంచాంగం ఎవరిదైనా సరే చూస్తే రెండు మూడు పేజీలో సృష్టాబ్ది అని ఉంటుంది.
అవును,
అందులో నూట తొంభై ఐదు కోట్ల ఎనభై ఐదు సమ్ యాభై అదే ఒక లెక్క ఉంది, అన్ని కోట్ల సంవత్సరాల మొదలు అని.
అదే
తర్వాత కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదు అని మొన్న ఈ మధ్య తొమ్మిదో తారీఖు పోయిన ఏప్రిల్లో ఉగాది కొత్త సంవత్సరం మనం, అలాగా హిజరీ అని, అలాగే రకరకాల అన్నీ ఉన్నాయి.
అవును, శాలివాహన శకం అని ఇలా రకరకాలుగా.
అది ఏమిటి, మనం ఏ రోజు నిర్ణయించుకొని లెక్క కడుతున్నామో ఈ యొక్క సృష్టి ఆరంభం నుండి మనకు అందించిన మహనీయులు, మహితాత్ములు వారు ఇచ్చిన అది సందేశమే అనుకోండి, వాళ్ళు ఇచ్చిన కరుణా కటాక్ష వీక్షణాలతో వారి యొక్క భవిష్యత్తును మనకి రచించడానికి, తెలుసుకోవడానికి ఒక మార్గంగా అనుగ్రహించారు. వాళ్ళల్లో చాలా ఎంతోమంది భగవత్ స్వరూపులు ఉన్నారు. మరి ఈ మధ్యకాలంలో కూడా మనం చాలామందిని మనం చూడగలుగుతాం. కాళిదాసు గారు కూడా ఆయన మహాకవి అయినా కూడా దీనికి ఒకటి ఇది చేశారు. వరాహమిహిరుడు ఆయన చేశాడు. అలాగే భగవత్ స్వరూపులైనటువంటి విశ్వామిత్రులు కూడా వారు కూడా చాలా చాలా విషయాలు చర్చలో ఎప్పుడో, ఇప్పుడు కాదు, చాలా పురాతనమైనటువంటి ఎందరో మహనీయులు, ఋషులు, తర్వాత దైవాంశ సంభూతులు కూడా మనకి ఈ మానవ దేహంలో ఉండేటువంటి ఆత్మల యొక్క క్రమశిక్షణ, భవిష్యత్తు, వాళ్ళ యొక్క జీవన విధానానికి సంబంధించినటువంటి తగు చర్యలు తీసుకోవడానికి వీలైనటువంటిగా గ్రహ మైత్రిలు కానీ Astrology. దాంట్లో గొప్ప విశేషం ఏమిటంటే భవిష్యత్తుని ఒక జ్యోతిషము అంటాము. జ్యోతిష్ అంటే ఆ యొక్క దివ్యమైనటువంటి ప్రకాశము. ఆ దివ్య ప్రకాశంలోంచి భవిష్యత్తుని వారు చూడగలిగి గమనించగలిగి రాసినటువంటి శాస్త్రమే జ్యోతిష్యము. అందుకని ఈ జ్యోతిష్యము మనము ఈ యొక్క ఆత్మ, తర్వాత విశ్వ ప్రకాశము, విశ్వ తేజస్సు, విశ్వశక్తి, ప్రాణశక్తి.